హరే కృష్ణ. భక్తులందరికీ సాదర ప్రణామాలు. ఈరోజు మేము గోవర్ధన పర్వతాన్ని యొక్క పరిక్రమ గావిస్తున్నాం. ఇంటర్నెట్ సదుపాయాలు అంత సరిగ్గా లేవు. అందుకే మీ అందరి కోసం 2-3 చిన్న విషయాలు చెప్పేసి దాని తర్వాత పూర్తి చేస్తా. ఇక్కడ అత్యద్భుతంగా జరిగింది యాత్ర. చాలా వైభవంగా ఆనందంగా జరిగింది. ఎన్నో విషయాలు నిన్నటి రోజున జరిగిన విషయాలన్నీ మీకు చెప్పాలి అని అనుకున్నాము. మనకి భగవంతుడిచ్చిన అత్యంత గొప్ప అవకాశం ఏదన్నా ఉంటే అది భక్తుల యొక్క సాంగత్యం. దీనికంటే గొప్ప అవకాశం ఇంకొకటి లేదు. ఇదొక్కటి మనం జీవితంలో అర్థం చేసుకున్నా, తెలుసుకున్నా మనము జీవితంలో పర్ఫెక్ట్ అవ్వగలుగుతాం. ఎందుకు ఇది చెప్తున్నాము అంటే, నిన్నటి రోజున మేము డివోటీస్ అందరూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళ ఆనందము లేదా విరహంలో ఉండే బాధను చూసి మాకు ఈ విషయం అర్థమైంది. అందరు దీపావళి పండుగ పటాసులు కాల్చుకుంటూ లేదా వేరే వేరే విధములలో చేస్తూ ఉంటారేమో, కానీ ఏళ్ల తరబడి నుంచి మన గురు మహారాజ్ చెప్పారు, 1986 నుంచి జరుగుతున్న ఈ యాత్రలో ప్రతి సంవత్సరము రావటం, అన్వయించుకోవటం, ఇంత చక్కగా అందరూ కలిసి సేవ చేయటం అనేది అదొక విశేషమైన ఒక అవకాశం. మనకి యాత్ర, సాధు సంఘం, భక్తుల మధ్యలో సేవ, ఇవన్నీ ఊరికే దొరికేవి కాదు. ఇవన్నీ చాలా చాలా అదృష్టం చేసుకుంటే కానీ మనకి ఇవ్వబడే ఒక గొప్ప అదృష్ట. మనందరం కూడా ఈ విధంగా భగవానుడికి ప్రార్థన చేద్దాం. చక్కగా మనం స్వామి యొక్క సేవ దర్శనం చేసుకోవాలి, యాత్రలకు రావాలి, భగవంతుడి యొక్క కృపకు పాత్రలు అవ్వాలి అని.
మీకు రేపటి నుంచి అయితే నాకు స్టేబుల్గా ఇంటర్నెట్ ఉంటుంది బృందావన్లో. మేము ఈరోజు బృందావనాన్ని బయలుదేరుతాం. మధ్యాహ్నానికి నందగావ్ వెళ్ళి, నందగావ్లో రమేష్ చంద్ర గోస్వామి అని ఒక పూజారు ఉన్నారు. వారి యొక్క 75వ పుట్టినరోజు సందర్భంగా వారు బ్రహ్మచారులందరినీ పిలిచి, గురు మహారాజ్ మిగతా వ్రజ సంతులందరినీ పిలిచి వాళ్ళందరికీ ప్రసాదాన్ని నివేదన చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి నందగావ్లో దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఈ కార్యక్రమాన్ని చూసి అక్కడ నుంచి బయలుదేరి వస్తామన్నమాట. మేము బయలుదేరి వచ్చేసి బృందావనంలో ఉంటాం. 30వ తారీఖు గోపాష్టమి. గోపాష్టమి రోజు కూడా బృందావనంలో అన్వయించుకుంటాం. అక్కడ ఉండే విశేషమైన క్షేత్ర విశేషాలన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. 31వ తారీఖున బయలుదేరుతాం. మనకి వచ్చే యాత్ర యొక్క డీటెయిల్స్ కూడా ఈ 2-3 రోజులలో అందరికీ చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి అందరు భక్తులు కూడా సావధానంగా రేపటి నుంచి జరగబోయే ఈ ప్రవచనములలో తప్పకుండా అన్వయించుకునే ప్రయత్నం చేయండి. 5వ శ్లోకము శ్రీమద్ భాగవతము. As the spider very easily creates the network of cobweb and manifests its power of creation without being defeated by others, so also yourself, by employment of your self-sufficient energy, create without anybody others help. చూడండి, మనకి కొన్ని వస్తువులకి ఈ దేని యొక్క పైన నిర్భరమై ఉండదండి. మీకు ఒక విషయం చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, శ్రీల ప్రభుపాద వారు పర్పట్లో ఇస్తున్నారు సూర్యుడు. సూర్యుడికి ఏం అవసరం లేదండి వెలగడానికి. సూర్యుడు స్వయం ప్రకాశ శక్తి కలిగింది. అలానే మీరు చూడండి, చంద్రుడు అలా కాదు. చంద్రుడికి శక్తి సూర్యుడు ఇవ్వాలి. సూర్యుడి యొక్క కిరణముల చేతనే, సూర్యుడి యొక్క శక్తి చేతనే చంద్రుడు వెలగగలుగుతాడు. అవునా కాదా చెప్పండి? మొన్న శ్రీల ప్రభుపాదుల వారి డిసపియరెన్స్ డే అయినప్పుడు, తిరోభావ దినోత్సవం అయినప్పుడు ఒక డివోటి చాలా అద్భుతంగా చెప్పారు. శ్రీల ప్రభుపాదుల వారి శిష్యులందరూ కూడా చంద్రులు లాంటి వారు. ఒక పుస్తకం ఉంది మెనీ మూన్స్ అని. చాలా మంది ఉన్నారండి, చాలా మంది చంద్రులు ఉన్నారు. కానీ శ్రీల ప్రభుపాదుల వారు మాత్రం మనందరికీ, మన ఆచార్యులందరికీ కూడా ఆయన సన్ లాంటి వాడు.
శ్రీ ప్రభుపాదుల వారి యొక్క సూర్యుడి యొక్క కాంతిని స్వీకరించిన చంద్రుడు ఎలా అయితే వెలుగుతాడో రాత్రిపూట, అలా ప్రభుపాదుల వారి యొక్క భక్తి, ప్రభుపాదుల వారి యొక్క శక్తి, ప్రభుపాదుల వారి యొక్క త్యాగం, ప్రభుపాదుల వారి యొక్క భక్తి వాళ్ళ శిష్యులందరిపైన ఉంది కాబట్టి వారు అలా వెలుగుతున్నారు ఈరోజు. దానికి ఆధారం శ్రీల ప్రభుపాదుల వారు. అలానే మనకి ఆధారం మన గురువులు. ఇది పరంపరంగా నడుస్తూ వస్తుంది. కొన్నిటికి స్వయం వేరే వాళ్ళ పైన ఆధారపడి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పిందని చూడండి, సూర్యుడు. ఇంకొకటి చూడండి, మీరు ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తున్నారు, ఒక స్పైడర్, సాలపురుగు. అది ఎంత బాగా నెట్ వేస్తుంది, ఎంత బాగా జాలిని కడుతుందంటే ఏమీ అవసరం లేదండి. దాని నోట్లో నుంచి తీసిన దాంతో అద్భుతమైన రచన చేసి, దాని తర్వాత ఆ వెబ్ అయిపోయాక దాన్ని మళ్ళీ ఉపసంహరణ కూడా అదే చేసేసుకుంటుంది, ఎవరి హెల్ప్ తీసుకోదు. ఇప్పుడు చూడండి, హనీ బీస్ ఉన్నాయనుకోండి, తేనెటీగలు ఉన్నాయనుకోండి, కొన్ని వేల తేనెటీగలు కలిస్తే కానీ హనీ వెబ్ అవ్వదు, హనీ కోంబ్ అవ్వదు. కానీ సాలపురుగు అలా కాదండి, ఒక్కతే చాలు, ఒక్కతే అన్నీ చేసేస్తూ ఉంటుంది. అది దీని యొక్క లక్షణం. కాబట్టి ఇది విశేషం అన్నమాట. ఇక్కడ భగవంతుడి యొక్క ఇది కూడా ఎవరిపైన ఆధారపడి ఉండదు. భగవంతుడు సెల్ఫ్ సఫిషియంట్ అని ఇక్కడ శ్లోకములలో చెప్తూ ఉన్నారు. మీకు ఎంతవరకు వినిపిస్తుందో తెలియదు, ఎందుకంటే నెట్వర్క్ బాగా లేకటం చేత మేము అన్స్టేబుల్ అవుతూ ఉంటుంది ఇంటర్నెట్. ఇంకొక శ్లోకాన్ని మనం ఈరోజు అధ్యయనం చేద్దాం. మళ్ళీ వీటన్నిటిని కూడా వివరంగా రేపు చెప్పబోయే ప్రయత్నం చేస్తాను నేను. When whatever we can understand by the nomenclature, characters and features of a particular thing, superior, inferior or equal, eternal or temporary, is not created from any other other than your lordship, though so great. ప్రతి ఒక్కటి కూడా భగవంతుడి యొక్క సృష్టిలో భాగమే అండి. చరాచర జగత్తు కూడా 84 లక్షల జీవరాశులలో ఉంటుంది. ఆ 84 లక్షల జీవరాశులలో మనం కూడా ఒకళ్ళం. మీరు చూడండి, మనం ఎన్నోసార్లు 84 లక్షల జీవరాశులు, 84 లక్షల జీవరాశులు అని అంటూ ఉంటాం. ఒకసారి ఆలోచన చేయండి, 84 లక్షల జీవరాశులలో మనం ఒక్కళ్ళమే తరించడానికి మార్గం ఉందంటే ఒకసారి ఆలోచించండి, అసలు ఎంత గొప్ప మానవ జన్మ. చెప్పుకోవడానికి మనం ఎన్నోసార్లు 84 లక్షల జీవరాశులు, 84 లక్షల జీవరాశులు అంటున్నా, కానీ ఒకసారి ఆలోచన చేయండి, 84 లక్షల జీవరాశులలో మానవ జన్మలో, అది కూడా భారతదేశంలో పుట్టి సనాతన ధర్మం గురించి కొద్దిగా అవగాహన ఉండి ఇప్పుడు భక్తి మార్గంలోకి వచ్చి జపం చేస్తున్నాను అంటే ఎంత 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 రేర్ అర్థం చేసుకో.
నిన్న his grace బురిజన్ ప్రభు చెప్తున్నారు ఈ విషయాన్ని. వారు అంటున్నారు, ఎంత వైభవం ఇది, ఎంత వైభవం అంటే ఈ ప్రదేశము మట్టి జీవనం ఉన్న మట్టిది. ఈ మట్టి ఏదైతే బృందావనంలో ఉండే వాతావరణం ఉందో దాంట్లో జీవం ఉంది. బృందావనంలో ఉండే గాలిలో జీవం ఉంది. బృందావనంలో ఉండే యొక్క శక్తి, భగవంతుడి యొక్క జీవ కణ శక్తి అందులో నిక్షిప్తమై ఉన్నది. ఇక్కడ ఏం ప్రార్థన చేసినా అది సఫలీకృతం అవుతుంది. కాబట్టి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఒకసారి పరిక్రమ చేస్తున్నప్పుడు మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు కూడా ప్రార్థన చేయండి. మన మానవ జన్మ సఫలీకృతం అవ్వాలి.